హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. సిఎస్తో ఉద్యోగ సంఘాల భేటీ, DA బకాయిలు, పీఆర్సీ ఏరియర్స్ చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగ సంఘాలతో సీఎస్ భేటీ, ధర్నా అయితే వాయిదా పడిందండి. ఈ నెల 5న అంటే ఫిబ్రవరి 5న విజయవాడలో తలపెట్టిన ధర్నాను ఉద్యోగ సంఘాలు అయితే వాయిదా వేశాయి. ఇవాళ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డితో చర్చలు జరిపిన ఎన్జీఓ, పెన్షనర్ల సంఘాల నేతలు ఈ మేరకు కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. DA బకాయిలు, పీఆర్సీ ఏరియర్లు ఇవ్వాలని కోరామని, అసెంబ్లీ సమావేశాల తర్వాత పరిష్కరిస్తామని సీఎస్ చెప్పినట్లు వారు పేర్కొన్నారు. సో మనకి లాస్ట్ క్యాబినెట్ భేటీ అయితే మొన్న 31వ తేదీన జరిగిందండి. ఈ భేటీలో భాగంగా ఎంప్లాయీస్కి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి ప్రకటన రాలేదు. దీంతో ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఈ నెల 5న విజయవాడలో ధర్నా కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి జవహర్ రెడ్డితో ఈరోజు చర్చలు జరిపారండి. సో ఈ చర్చల్లో భాగంగా మనకి ఫిబ్రవరి 8వ తేదీన ఓటాన్ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతుంది AP government. దాంతో పాటుగా అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతాయి. ఆ అసెంబ్లీ సమావేశాల తర్వాత ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు, పీఆర్సీ అరియర్స్కి సంబంధించి పరిష్కరిస్తామని సిఎస్ చెప్పినట్లు వారు పేర్కొనడం జరిగింది. కాబట్టి సో మ్యాక్సిమం ఎలక్షన్ కోడ్ దగ్గరలో ఉంది కాబట్టి ఈలోగానే ఉద్యోగులకి సంబంధించి కీలకమైన అంశాలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ఎటువంటి నిర్ణయమైనా తీసుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.